Congress పార్టీ నేతలపై ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ఫైర్ అయ్యారు. కాలనీ అసోసియేషన్ సభ్యులంటే అడ్డుకునేవాళ్లు కాదు, ప్రభుత్వానికి ట్యాక్స్ కడుతున్నారని, Congress పార్టీ కండువా కప్పుకుంటేనే పనులు చేస్తారని మండిపడ్డారు. అధికార పార్టీ నాయకులు డివిజన్లోనే పనులు చేయాలని ఏమైనా రూల్ ఉందా అంటూ అధికారులను నిలదీశారు. టెండర్ ప్రాసెస్ చేయమని కమిషనర్ నోటీసులు ఇస్తే ఒక Congress పార్టీ నాయకుడు టెండర్ నోటీసు పేపర్లను తీసుకువెళ్లటం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేశారు. బడంగపేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో వరద నీటితో ఇబ్బంది పడుతున్న కాలనీలను ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి పరిశీలించారు.
మీరు చెప్పే ప్రాబ్లము మాన్యువల్
ఏమయ్యా మరి మాన్యువల్ ఎందుకు మరి మొన్న చేసినామో కదా చేంజ్.
వేసిండు మేడం, అన్న మాట ఇచ్చిన ప్రకారం వేసిండు వాస్తవం.
చెరువుల పక్కన ఉన్న కాలనీలన్నీ నరకం చూసేవాళ్ళు 20 సంవత్సరాల నుండి కనీసం. వాళ్ళందరికీ కూడా చాలా కాలనీస్ రిలీఫ్ వచ్చినాయి. లాస్ట్ లో ఒక 2 కాలనీస్ మిగిలినాయి. ఒకటి సత్యసాయి నగర్, 2 మిథిలా నగర్. ఈ 2 క్లియర్ అయిపోతే ఎస్ఎన్డిపి నాళాలు ఏవైతే చేసినామో దానికి ఫలితం దొరికింది. ఇప్పటికే చాలా colony, example Lenin Nagar floor floor మునిగిపోయేది. అట్లాంటిది ఇంత పెద్ద వర్షం వచ్చినా కూడా సేఫ్ గా ఉన్నాయి చాలా కాలనీస్. అంటే ఖచ్చితంగా ఒక ప్రణాళికాబద్ధంగా చేసిన డెవలప్మెంట్, ఒక విజన్ తో చేసిన డెవలప్మెంట్ కేసీఆర్ గారిది. ప్రభుత్వం నుండి టీడీలు వచ్చినాయి అని చెప్పేసి పాలాభిషేకం చేస్తారు ముఖ్యమంత్రి గారికి. ఆ టీడీలకి ఒక రూపాయినా వాడుకున్నామా మనం? బడంపేటకి 90 కోట్ల టీడీలు వచ్చినాయని ప్రతి దగ్గర పోయి పాలాభిషేకం చేస్తారు. మరి టీడీలు వచ్చి కూడా మళ్ళీ 6 నెలలు అవుతున్నాయి కదా, దాంట్లోకి ఒక్క రూపాయి వాడుకున్నామా మనం? ఎందుకు వాడుకుంటలేము? ఎందుకు శాంక్షన్ ఇస్తలేదు ప్రభుత్వం? ఇవ్వాలి అంటున్నాను. నేనేమంటున్నా, ప్రభుత్వం నుండి సపరేట్ ఫండ్స్ ఇవ్వకపోయినా మున్సిపల్ కార్పొరేషన్లలో ఉన్న డబ్బులన్నా వాడుకోవడానికి ఇమీడియట్ శాంక్షన్స్ ఇవ్వాలి. స్పెషల్ ఆఫీసర్స్ అందరు కూడా అబ్జర్వ్ చేయాలి సమస్యలు ఏమున్నాయని, ఇమీడియట్ గా శాంక్షన్స్ ఇవ్వాలి. కావాలన్నప్పుడు Congress వాళ్ళ వార్డులనే కావాలి, వీళ్ళ వార్డులే కావద్దంటే అక్కడ ప్రజలు ఓట్లు వేయలేదా? అక్కడ ప్రజలు ప్రజలు గారా? వాళ్ళు ట్యాక్సీలు కట్టట్లేరా? ఎందుకు చేయకూడదు? రూలింగ్ పార్టీ దగ్గర ఉన్న పని చేయాలని ఏమన్నా రూల్ ఉందా?